వికసిత్ భారత్-2047 లక్ష్యంగా గ్రామాల్లో ఉపాధి అవకాశాలను పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం వీబీజీ రామ్ పథకాన్ని అమలు చేస్తోంది. ఇప్పటికే అమల్లో ఉన్న మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సంస్కరించి సరికొత్త చట్టం చేసింది. కొత్త చట్టం వీబీజీ రామ్ జీకి నరేగాతో పోలిస్తే ఎలా ఉంది? ఈ కొత్త చట్టంలో పొందుపరిచిన అంశాలేంటి? ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం వికసిత్ భారత్-2047 లక్ష్యంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. ఇప్పటికే జీఎస్టీ సంస్కరణలతో దేశవ్యాప్తంగా ప్రజలకు ఎంతో లబ్ధి చేకూరుతోంది. తాజాగా గ్రామీణ ఉపాధిలోనూ సంస్కరణలను తీసుకొచ్చింది. వికసిత్ భారత్ రోజ్గార్ మరియు అజీవికా మిషన్ గ్రామీణ చట్టం గ్రామీణ ఉపాధి హామీలో కీలక ముందడుగు పడుతోంది. ఇటీవలి పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో పాసైన బిల్లు రాష్ట్రపతి ఆమోదంతో చట్టరూపం దాల్చింది. 20 ఏళ్లుగా అమల్లో ఉన్న మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టాన్ని సంస్కరించి వీబీజీ రామ్జీ చట్టంగా అమల్లోకి తెచ్చింది. అయితే గత చట్టంలో అనేక లొసుగులను తొలగించింది. సమగ్రంగా, సమర్థవంతంగా పథకం అమలుకు చర్యలు తీసుకుంది. ఈ చట్టం ప్రకారం ఉపాధితో పాటు బలమైన దీర్ఘకాలిక గ్రామీణ మౌలిక సదుపాయాల సృష్టిపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇందుకు 4 ప్రాధాన్య రంగాలుగా ఎంచుకుంది. జలభద్రత, గ్రామీణ మౌలిక సదుపాయాలు, జీవనోపాధికి సంబంధించిన అంశాలు, తీవ్ర వాతావరణ పరిస్థితులను ఎదుర్కొనే ప్రత్యేక పనులుగా విభజించింది. ఈ ప్రాధాన్య రంగాల ఆధారంగా గ్రామాల్లో పనులు నిర్దేశిస్తారు. జలభద్రత, గ్రామీణ మౌలిక సదుపాయాలు, జీవనోపాధికి సంబంధించిన అంశాలు, తీవ్ర వాతావరణ పరిస్థితులను ఎదుర్కొనే ప్రత్యేక పనులుగా విభజించింది. ఈ ప్రాధాన్య రంగాల ఆధారంగా గ్రామాల్లో పనులు నిర్దేశిస్తారు. నరేగాలో కేవలం 100 రోజులు మాత్రమే పని కల్పించేవారు. కానీ కొత్త చట్టంలో ఏడాదిలో 125 రోజులు పని కల్పించాలని పొందుపరిచారు. గత చట్టంలో వ్యవసాయానికి కూలీలను వినియోగించుకునే వెసులుబాటు లేదు. దీంతో వ్యవసాయానికి అనుసంధానించాలని నిర్ణయం తీసుకున్నారు. వ్యవసాయ పనులు ఉండే సమయంలో 60 రోజుల వరకు ప్రజా పనులను నిలిపివేసే అవకాశం ఈ కొత్త చట్టం కల్పించింది. గత చట్టంలో చేసిన పనికి చెల్లింపులు సకాలంలో జరిగేవి కాదు. అలాగే చెల్లింపుల్లో కూలీలు నష్టపోయేవారు. కొత్త చట్టంలో మొత్తం ఆన్లైన్ ద్వారా చెల్లింపులు జరపనున్నారు. దీంతో అక్రమాలకు తావు లేకుండా నేరుగా కూలీకి లబ్ధి చేకూరుతుంది. ఎంజీ నరేగా పోలిస్తే సూచించిన ప్రాధాన్య రంగాల వారీగా దీర్ఘకాలికంగా ఉపయోగపడే పనులను చేపట్టవచ్చు. దీని ద్వారా మౌలిక వసతుల కల్పన జరుగుతుందని చెబుతున్నారు. గ్రామ పంచాయతీలు తమ సొంత అభివృద్ధి ప్రణాళికలను రూపొందించుకుని పనులు చేయించవచ్చు. నరేగాలో నిధుల దుర్వినియోగం, బలహీనమైన డిజిటల్ పర్యవేక్షణ లేకపోవడం వంటి అనేక ఇబ్బందులు ఉన్నాయి. దీనివల్ల కొన్ని రాష్ట్రాల్లో పథకం నిలిపివేశారు. అయితే కొత్త చట్టం ప్రతి దశలో సమగ్ర పారదర్శకత విధానాన్ని అమలుపరుస్తోంది. అక్రమాలను ముందే గుర్తించడానికి కృత్రిమ మేధ, బయోమెట్రిక్ ప్రామాణీకరణను ఉపయోగించడానికి ఇది వీలు కల్పిస్తుంది. దీనికి నిరంతర మార్గదర్శకత్వం, సమన్వయాన్ని అందించే కేంద్ర రాష్ట్ర స్టీరింగ్ కమిటీలు మద్దతిస్తాయి. ఈ విధంగా మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీతో పోలిస్తే వికసిత్ భారత్ రోజ్గార్ మరియు అజీవికా మిషన్ గ్రామీణ చట్టం సమర్థవంతంగా అమలు కానుందని నిపుణులు చెబుతున్నారు. Bureau report, Doordarshan news.